Hi friends, మన బాడీలో ఉన్న వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇచ్చి అలాగే మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి ఈ మ్యాంగో లస్సీని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ లేదంటే ఐస్ క్యూబ్స్ వేసుకొని కానీ తాగితే మాత్రం బాడీకి ఎనర్జీ వచ్చింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాంగో లస్సీని ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, అందరూ ట్రై చేయండి. ముందుగా మామిడికాయల్ని నీళ్ళల్లో వేసుకోవాలి. దాదాపు గంట పైన నీళ్ళల్లో వేసుకుంటే కనుక దాంట్లో ఉన్నటువంటి వేడి అంతా అవుతుంది. కొంచెం మంచిగా పండిన కాయలు తీసుకోవాలి. అలాగే 6-7 మిరియాలు, 5-6 రెమ్మలు పుదీనా తీసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ముందుగా మ్యాంగో తీసుకొని ఇదంతా కట్ చేసుకోవాలి. మెత్తగా చేసుకున్నటువంటి ఇదంతా కూడా స్పూన్ తోటి సపరేట్ చేసుకోవాలి. మంచిగా ఇలా స్పూన్తో తీసుకుంటే బాగా వచ్చేస్తుంది. ఇలా ఒక మామిడి పండు అంతా తీసుకోవడం వల్ల ఒక కప్పు అయితే వచ్చింది. ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న అల్లం ముక్కలు, 2 మిరియాలు వేసుకోవాలి. కొంచెం పుదీనా, హాఫ్ స్పూను జీరా పౌడర్, పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. షుగర్ తినే టేస్ట్ని బట్టి వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పేస్ట్ అంతా కూడా ఇలా పట్టుకోవాలి. పెరుగు మ్యాంగో అంతా కలిసిపోయింది. పెరుగు తీసుకునేటప్పుడు అయితే కొంచెం పులిసిన పెరుగు తీసుకుంటే బాగుంటుంది. పులిసిన పెరుగు అంటే మరీ ఎక్కువైతే పులవద్దండి, మళ్ళీ టేస్ట్ వేరే ఉంటుంది. కొంచెం లైట్గా పులిచిన పెరుగు తీసుకోవాలి. వాటర్ 1.5 గ్లాస్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇది ఇప్పుడు ఫిల్టర్ పట్టుకోవాలి. కావాలనుకుంటే కనుక డైరెక్ట్గా కూడా తాగొచ్చు, లేదనుకుంటే ఇలా కొంచెం ఫిల్టర్ పట్టుకుంటే ఇంకా బాగుంటుంది. మజ్జిగ తాగలేనటువంటి పిల్లలు చాలా మంది ఉన్నారండి ఇప్పుడైతే. ఇలాంటి వాళ్ళకి ఇలా మ్యాంగో లస్సీ తయారు చేసి ఇస్తే కనుక చాలా చాలా ఇంట్రెస్ట్గా తాగుతారు. ఇట్లా పెరుగు మజ్జిగ అనేటువంటిది వాళ్ళకి తెలియకుండానే తాగేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. మీకు కొంచెం పలచగా కావాలనుకుంటే కనుక కొంచెం వాటర్ పోసుకోవచ్చు. కొందరికి తిక్కుగా ఉంటే బాగుంటుంది, కొందరు పలచగా ఉంటే నచ్చుతారు. ఈ లస్సీని ఒకసారి ఇలా చేసుకొని తాగారంటే మళ్ళీ మళ్ళీ తాగాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టపడతారు. అందరూ తప్పనిసరిగా ట్రై చేయండి. మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మ్యాంగో లస్సీ రెడీ అయ్యింది. ఈ లస్సీని అందరూ కూడా ఇష్టపడతారు. Thank you for watching.